గత ప్రభుత్వంలో వాలంటరీ వ్యవస్థ వలన అభివృద్ధి,సంక్షేమo కుంటుపడ్డాయని గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. ప్రజల కోసం పనిచేసే నాయకుడు చంద్రబాబు అని జీవీఎంసీ ఎనభై ఆరవ వార్డు చినదయాతపాలెం ప్రధాన రహదారిలో తొంభై నాలుగు పాయింట్ ఇరవై ఏడు లక్షలతో చేపట్టనున్న బ్యాలెన్స్ ఆర్సీసీ కాలువ నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అభివృద్ధి అన్నది జరిగినప్పుడే ప్రభుత్వంపై ప్రజలకు నమ్మకం ఏర్పడుతుందన్నారు. దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరిస్తామని చెప్పారు. గత పాలకులు ప్రజా సంక్షేమాన్ని విస్మరించి అరాచక పాలన సాగించారని ఆరోపించారు. వార్డు అధ్యక్షుడు నల్లూరి సూర్యనారాయణ అక్కడి ఏళ్లనాటి సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లారు. ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ లేలా కోటేశ్వరరావు, జనసేన నాయకుడు గంధం వెంకట్రావు, నాయకులు వేగుంట శ్రీనివాస్, కాదా శ్రీనివాస్, బుజ్జమ్మ, గణపతి తదితరులు పాల్గొన్నారు.
రెండు సార్లు అభివృద్ధి పనులు స్వీకారం, ఇది మూడోసారి కూడా అభివృద్ధి పనులు స్వీకారం చుట్టారు. దీంట్లో కూడా ఈ వార్డు అంటే పల్లా శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైన ఆదేశాలు, ఆయనకి ప్రతి అనుభవం ఇక్కడ ఎదురైంది. ఆ అనుభవాలను మలుచుకొని ఇక్కడ ఒక నాయకత్వాన్ని జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమికి అప్పచెప్పారు. మేమందరం కలిసికట్టుగా ఒకే విధానంగా ప్రయాణిస్తున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమంలో ఎక్కడ చూసినా జనం వచ్చి సమస్యలు చెప్పుకున్నారంటే ఒక నాయకుడి మీద ఉండే గౌరవం. పల్లా శ్రీనివాసరావు గారు వాళ్ళ రాష్ట్ర స్థాయి అధ్యక్షుడిగా ఉన్నారు, గాజువాక శాసనసభ్యులు. అక్కడ రాష్ట్రంలో కూడా గ్రీవెన్సులు పరిష్కరిస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ ఆదేశాలను పాటిస్తూ, మోడీ గారి సూచనలు స్వీకరిస్తూ ఈ రోజు గంటలు గంటల తరబడి కూడా గ్రీవెన్సుల్లో పాల్గొని ఈ రోజు ఇంత బిజీ టైంలో కూడా ఇన్ని గంటలు మన వార్డులో తిరిగి ప్రతి సమస్యని నేనున్నాను రండి అని మనతో ప్రయాణం చేశారు.
ఈరోజు సుమారు మూడు వార్డుల్లో మరి అభివృద్ధి కార్యక్రమంకి శ్రీకారం చుట్టడం జరిగిందండి. ఈరోజు మొట్టమొదటిసారిగా అంటే ఈరోజు మొదటగా వార్డు నెంబర్ అరవై ఐదో వార్డులో కేబుల్ మూర్తి గారి ఆధ్వర్యంలో సుమారు మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలకి అభివృద్ధి కార్యక్రమానికి శంకుస్థాపన చేయడం జరిగింది. అందులో స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ ఉన్నాయి, రోడ్స్ కూడా ఉన్నాయి, డ్రైనేజెస్ కూడా ఉన్నాయి. అలాగే డెబ్బై ఒకటో వార్డులో రాజేంద్ర రామారావు గారు ఆయన ఆధ్వర్యంలో వాటర్ సప్లై నిమిత్తం సుమారు నలభై తొమ్మిది లక్షల అరవై కోట్లు అరవై వేలకు ఒక వాటర్ ప్రాజెక్ట్ను స్టార్ట్ చేయడం జరిగిందండి. అలాగే చివరిగా ఎనభై ఐదో వార్డులో ఎనభై ఆరో వార్డులో సుమారు కోటి యాభై లక్షలకి అభివృద్ధి కార్యక్రమానికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈ ఏదైతే ఈ కోల్డ్ ఫామ్ ఉందో కోల్డ్ ఫామ్ దగ్గర నుంచి రాసలామ కాలనీ వరకు కూడా ఆ ఇరుపక్కల డ్రైన్స్ వేయడం మెయిన్ కార్యక్రమం. డ్రైన్లు అయితే కానీ రోడ్డు వేయడానికి అవ్వదు. ఇది ఎప్పుడు మేము రెండు వేల పద్దెనిమిదిలో ప్రపోజ్ చేసాం. గత ప్రభుత్వం ఏం పట్టించుకోలేదు. ఈ రోజు మేము వచ్చిన తర్వాత ఈ అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇవన్నీ లెక్కేసుకుంటే రమారమి ఈరోజు ఎనిమిది కోట్లకి మేము వర్కులు చేస్తామంటే చిన్న చిన్న ఇంకా ఎక్స్ట్రా చిన్న వర్కులు చూసుకుంటే, లేదు కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత సంక్షేమాన్ని, మౌలిక వసతుల్ని, అలాగే ఈ రెండు సంపాలు చేసుకుని ముందుకు వెళ్తున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వం సంక్షేమం అనుకుని కొత్త మొత్తం ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని అటకెక్కించింది. కానీ మేము అధికారంకి వచ్చిన తర్వాత ఈ రెండు కూడా సమపాలలో, అలాగే సంపద సృష్టించడం కూడా ధ్యేయంగా పెట్టుకుని ముందుకు వెళ్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.